Nandyal Narasimha Reddy, Additional Deputy Commissioner of Police, Madhapur, under the supervision of Narasimha Rao, ACP Miyapur, K. Shashank Reddy, ACP CCS Cyberabad, under the leadership of K. Ravinder, SHO PS Kollur, and Sanjeev Inspector CCS Madhapur. So I appreciate all these officers and also CP sir has appreciated their effort. And an appeal to public ఏదంటే, better to use central locking system. ఇప్పుడు వరకు వాళ్ళు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ వాడట్లేదు చాలామంది. చాలా హై రైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అలాగే number of indwellers and also houses are more because of developing area. ఇక్కడ ప్రాపర్ లాకింగ్ సిస్టమ్స్ పెట్టుకోవడానికి వాళ్ళకి రిక్వెస్ట్. అలాగే సెక్యూరిటీ స్టాఫ్ ఎవరెవరు ఉన్నారో ఇన్ their gated community వాళ్ళని కూడా ప్రాపర్గా బ్రీఫింగ్ చేయాలా. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాళ్ళు లీవ్లు ఉంటారు, అక్కడి నుంచి అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తున్నారు, అది కూడా నియరెస్ట్ పోలీస్ స్టేషన్స్కి కూడా వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వాలి. అండ్ చాలామంది డెలివరీ బాయ్ రూపంలో వస్తున్నారు, వాళ్ళని కూడా ప్రాపర్ చెకింగ్ చేసి ఈ సెక్యూరిటీ స్టాఫ్ వాళ్ళ దగ్గరకు వదిలేయాలి. చాలా కాడ మనకు లాట్ ఆఫ్ థెఫ్ట్, అలాగే కొన్ని ఏరియాస్లో we have even notice murders done by this delivery boys. So and ఎవరెవరిని వాళ్ళు హౌస్ కీపింగ్ వర్క్స్కి తీసుకుంటున్నారు వాళ్ళందరినీ కూడా ఒక యాంటిసిడెంట్ చెకింగ్ చేయించుకోవాలా. So who will apply for this job వాళ్ళందరిది ID cards అన్నీ తీసుకొని లోకల్ పిఎస్లో ఇచ్చేస్తే we will verify them. In one instance it was found that అలాంటి ఒక వచ్చిన అతన్ని ఒక హౌస్ బ్రేకింగ్లో పట్టుకుంటే he was involved in 2 murders. So అట్లా ఎక్కడి నుంచో crime చేసి వచ్చేసి ఇక్కడ హౌస్ వర్కర్స్ లాగా చేరుకుంటారు. So I request all citizens and people to వాళ్ళ దగ్గర వచ్చే వాళ్ళని ఒకసారి యాంటిసిడెంట్ చెకింగ్ చేసుకునే వాళ్ళ ఇంటికి పనికి పెట్టుకోవాలి. అలాగే దీంతో పాటు we have seen 2 incidents of Chinese manja, not in our zone but in other places Chinese manja killing, taking lives. So I request, already మనం కూడా ఒక separate team along with SOT తిరుగుతూనే ఉన్నాము, పట్టుకుంటున్నాము, కేసులు పెడుతున్నాము. So kindly don't support this Chinese manja. ఎక్కడైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమీడియట్గా మనం కూడా వాళ్ళ మీద కేసు నమోదు చేస్తాము. సో దాన్ని వాడడం కూడా కంప్లీట్గా నిషేధం చేయాలని పబ్లిక్ని కోరుకుంటున్నాం.